YCP హయాం నాటి మద్యం కుంభకోణం కేసులో విచారణ ముమ్మరంగా సాగుతోంది. ఈ కేసులో కీలక నిందితుడిగా ఉన్న సజ్జల శ్రీధర్ రెడ్డిని సిట్ కస్టడీలోకి తీసుకుని విచారించింది. మూడు రోజుల విచారణలో భాగంగా తొలి రోజు ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర గంటల వరకు సిట్ అధికారులు ప్రశ్నించారు. విజయవాడలోని జిల్లా జైలు నుంచి సిట్ కార్యాలయానికి శ్రీధర్ రెడ్డిని తీసుకొచ్చిన అధికారులు కీలక ప్రశ్నలు సంధించి సమాధానాలు రాబట్టే ప్రయత్నం చేశారు. మద్యం కేసులో మొదటి నుంచి రాజ్ కేసిరెడ్డితో పాటు శ్రీధర్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. కీలక నిర్ణయాలు తీసుకునే సమయంలోనూ ఆయన ఉన్నట్లు సిట్ గుర్తించింది. విచారణ ముగియటంతో వైద్య పరీక్షల అనంతరం ఆయన్ను తిరిగి జిల్లా జైలుకు తరలించారు. ఇంకో రెండు రోజులు శ్రీధర్ రెడ్డిని ప్రశ్నించనున్నారు. ఇదే సమయంలో శ్రీధర్ రెడ్డి స్టేట్మెంట్ రికార్డ్ చేసేందుకు అనుమతించాలంటూ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా కోర్టులో పిటిషన్ వేసింది. మరోవైపు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి రెండో రోజు సిట్ విచారణకు హాజరయ్యారు. ముడుపుల వ్యవహారంలో అంతిమ లబ్ధిదారుడు ఎవరు, నగదు ఎలా తరలించారనే కోణంలో అధికారులు విచారించారు. మద్యం కుంభకోణంలో నగదును ఏ ఏ రంగాల్లో పెట్టుబడులు పెట్టారని ప్రశ్నించినట్లు తెలిసింది.